Hi friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నానండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల ముందే మనకు పెన్షన్లో కొన్ని సమూల మార్పులు అయితే ప్రభుత్వం అయితే చేశారండి. అయితే పెన్షన్దారులకు సంబంధించి మనకు మార్చి ఒకటి నుండి సో మనకు వాలంటీర్ చేత మనకు పెన్షన్ పంపిణీ అనేది నిలిపివేస్తూ సో కొత్త విధానాన్ని అయితే మనకు అమలు చేయబోతున్నారండి ఏపీ ప్రభుత్వము. ఆ విధానం ఏంటి, అయితే ఈ విధానానికి సంబంధించి ఎవరెవరికి లబ్ధి అనేది చేకూరుతుంది, పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. సో వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండే. పెన్షన్లకు సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ కూడా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నుండి వచ్చిన వెంటనే మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలు చూద్దామండి. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ పెన్షన్దారులకు సంబంధించి ఏపీ ప్రభుత్వం ఒక రకంగా శుభవార్త ప్రకటించారండి. అయితే ఎన్నికల ముందే ఈ విధానాన్ని అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. ఆ విధానం ఏంటి, అయితే మనకు ఏ విధానంలో పంపిణీ చేస్తారో పూర్తి వివరాలు తెలియజేస్తాను. మనకు పెన్షన్ల పంపిణీ అనేది ప్రతి నెల ఒకటవ తారీఖున ఉదయం ఆరు గంటలకు వాలంటీర్ మన ఇళ్ల దగ్గరికి వచ్చి తలుపు కొట్టి సో మనకు పెన్షన్ల పంపిణీ అనేది చేస్తారు. అయితే ఆ పెన్షన్ల పంపిణీ అనేది మనకేంటంటే మనకు ముందుగా బయోమెట్రిక్ అనేది తీసుకున్న తర్వాతనే మనకు పెన్షన్ల పంపిణీ అయితే చేస్తారండి. ఒకవేళ మీ యొక్క బయోమెట్రిక్ అనేది పడకపోతే కనుక పలుమార్లు దాన్ని ట్రై చేస్తారు. సో ఒకవేళ ఆ పలుమార్లు ట్రై చేసినా కానీ పడకపోతే కనుక అలాంటప్పుడు మీకు పెన్షన్ అనేది ఇవ్వకుండా మళ్ళీ సర్వర్ అనేది వచ్చిన తర్వాత మళ్ళీ మీకు పడితే ఇస్తామని చెప్పేసి సో వాలంటీర్లు అక్కడ నుండి వెళ్ళిపోతారండి. సో బయోమెట్రిక్ పడేంత వరకు వాళ్ళు పెన్షన్ అనేది మీ చేతికి అయితే ఇవ్వరు. ఆ పెన్షన్ అనేది సరైన టైంలో అందకుండా చాలామంది ఇబ్బందులు అయితే పడుతున్నారు. సో దీన్ని గుర్తించిన ప్రభుత్వం ఏంటంటే ఒక కొత్త విధానాన్ని అయితే మనకు తీసుకురావడం అయితే జరిగిందండి. సో దీని కారణంగా బయోమెట్రిక్ పడకపోయినా కానీ మీకు పెన్షన్లు అయితే డైరెక్ట్గా అయితే ఇచ్చేస్తారు. అయితే ఏ విధానంలో ఇవ్వబోతున్నారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. అయితే ఇప్పుడు మనకి ఏదైతే బయోమెట్రిక్ అనేది వేసుకొని సో పెన్షన్లు పంపిణీ చేస్తారు కదా, సో ఈ విధానాన్ని మొత్తానికి అయితే బ్రేక్ చేయబోతున్నారండి ప్రభుత్వము. అయితే కొత్త విధానాన్ని అయితే తీసుకుని రాబోతున్నారు. ఈ విధానం ద్వారా ఎవరెవరికి లబ్ధి చేకూరుతుందో దాన్ని కూడా తెలియజేస్తాను. అయితే మనకు వైఎస్ఆర్ పెన్షన్ల పంపిణీకి సంబంధించి ఎవరికైతే వేలిముద్రలు వేసినా కానీ పడకుండా ఉంటాయో, ఫర్ ఎగ్జాంపుల్ మీకు చెప్తాను, కొన్ని కేటగిరీల వాళ్ళకి ఆల్మోస్ట్ ఎక్కువగా వేలిముద్రలు అయితే పడవు. సో మనకు ఎక్కువగా ముసలి వారు ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళకి ఏంటంటే ఈ స్క్రాచెస్ సరిగ్గా అంటే స్క్రాచెస్ రావడం, సో దీని కారణంగా వాళ్లకు వేలిముద్రలు సరిగ్గా పడవండి అలాంటి వాళ్ళు. అలాగే నెక్స్ట్ వచ్చేసి కొంతమంది సాకలి వారు ఉంటారు. వీళ్ళు ఏంటంటే బట్టలు ఉతికి ఉతికి సో దీని కారణంగా ఏంటంటే వాళ్లకు రఫ్గా అయిపోయి ఉంటుంది. సో దీని కారణంగా ఏంటంటే స్క్రాచెస్ రావడం, సో వాళ్ళకు కూడా బయోమెట్రిక్ అనేది ఆల్మోస్ట్ త్వరగా పడదండి. సో ఇలాగా బయోమెట్రిక్లు ఇవి ఇలాంటి కేటగిరీల వాళ్ళకైతే చాలా వరకు ఇబ్బందులు అయితే పెడుతున్నాయి. సో ఇలాంటి వాళ్ళకి ఏంటంటే చాలా వరకు ఇది సంతోషకరమైన వార్త అండి. అయితే ఒకవేళ బయోమెట్రిక్ పడకపోయినా కానీ వాలంటీర్లకు గవర్నమెంట్ ఒక అప్లికేషన్ డెవలప్ చేసి ఇవ్వడం అయితే జరిగిందండి. ఆ అప్లికేషన్ ద్వారా ఏంటంటే ఒకవేళ మీకు బయోమెట్రిక్ పడలేదనుకోండి, సో అప్లికేషన్ ఓపెన్ చేస్తారు. ఓపెన్ చేసిన తర్వాత మీ యొక్క ఫేస్కి ఆపోజిట్లో వాళ్ళు మొబైల్ బ్యాక్ కెమెరా ఆన్ చేసి పెట్టుకుంటారండి. పెట్టుకున్న తర్వాత మీకు ఫేస్ స్కాన్ ద్వారా మీ యొక్క ఫేస్ను వాళ్ళు స్కాన్ చేస్తారు. స్కాన్ చేసిన తర్వాత మీరు ఆటోమేటిక్గా మనకు పెన్షన్ అనేది అప్రూవల్ అంటే ఎలిజిబుల్ అంటే కన్ఫర్మేషన్ అనేది వస్తుందండి. కన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత మీకు పెన్షన్కి సంబంధించిన డబ్బులు అనేవి మూడు వేల రూపాయలు మీకు అందించి వెళ్తారండి. ఇక నుండి మీకు ఏంటంటే బయోమెట్రిక్ పడలేదు, బయోమెట్రిక్ పడిన తర్వాత అంటే వేలిముద్ర పడిన తర్వాత ఓకే అయిన తర్వాత మీకు పెన్షన్ ఇస్తాము, మళ్ళీ వస్తాము, ఇలాంటివన్నీ ఇక వాలంటీర్లు ఎవ్వరు చెప్పరు. ఇక మీకు బయోమెట్రిక్ పడకపోయినా అంటే వేలిముద్ర పడకపోయినా కానీ డైరెక్ట్గా మీ యొక్క ఫేస్ను అంటే మీ యొక్క ముఖాన్ని వాళ్ళు ఫోటో తీసుకొని సో డైరెక్ట్గా ఆటోమేటిక్గా మీకు పెన్షన్ అనేది అందించడం అయితే జరుగుతుందండి. ఈ పద్ధతి ద్వారా ఏంటంటే చాలా వరకు లబ్ధిదారులకు కొంచెం ఫ్రీగా అంటే త్వరగా పెన్షన్ అనేది ఇచ్చే అవకాశం అయితే ఉందని కూడా వాలంటీర్లు అయితే చెబుతున్నారండి. సో దీని కారణంగా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో ఎక్కువ ముసలి వారు కానివ్వచ్చు, సో ఎవరైనా బయోమెట్రిక్లు వేలి ముద్రలు పడని వారు ఉంటే కనుక అలాంటి వాళ్ళు కూడా చాలామంది సంతోషం అయితే వ్యక్తం చేస్తున్నారు ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ నిర్ణయం పైన. సో ఇదండి మనకు ఉన్నటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, తెలియని వాళ్ళకు కూడా షేర్ చేసి వాళ్ళకు కూడా తెలియపరచండి. ఇలాంటి అప్డేట్స్ మీకు ప్రతిదీ నేను తెలియజేస్తూ ఉంటాను కాబట్టి వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.